ఒక తల్లి ముఖ శరీరంపై తీవ్రమైన కాలిన మచ్చలు ఉండేవి. ఈ మచ్చలు ఆమె కొడుకు గోపికి చాలా అసౌకర్యంగా అనిపించేది. ఒకరోజు ఆమె స్కూల్లో జరుగుతున్న కార్యక్రమానికి వచ్చింది. ఆమెను చూసి గోపి ఫ్రెండ్స్, మీ అమ్మ ఎందుకని అలా ఉంది, ఆమె ముఖానికి ఏమైంది అని అడిగారు. అప్పుడు గోపి అవమానంతో, ఆమె నా అమ్మ కాదు, ఆమె ఎవరో నాకు తెలియదని అన్నాడు. ఇంటికి వచ్చిన తర్వాత గోపి తన తల్లిని, దయచేసి ఇకపై స్కూల్కు రావద్దు, నీ వల్ల నేను స్కూల్లో అవమానపడుతున్నాను అని అన్నాడు. ఆ మాటలు ఆమెను చాలా బాధించాయి. అలా సంవత్సరాలు గడిచాయి. గోపి పెద్దవాడి తన కుటుంబాన్ని ఏర్పరచుకున్నాడు. తర్వాత గోపి తన తల్లి ఎలా జీవిస్తుందో కూడా తెలుసుకోలేదు. ఒకరోజు తన తల్లి దగ్గర నుంచి ఒక లెటర్ వస్తుంది. తర్వాత చదువుదామని పక్కన పెట్టి మర్చిపోతాడు. కొన్ని రోజులకు గోపి తల్లి చనిపోయిందని వార్త వస్తుంది. అప్పుడే అతనికి తన తల్లి వ్రాసిన లెటర్ గుర్తుకొస్తుంది. దాన్ని తెరిచి చూడగా, నా ప్రియమైన గోపి, నిన్ను చాలా మిస్ అవుతున్నాను. నేను అనారోగ్యంతో హాస్పిటల్లో ఉన్నాను. నా గాయాల గురించి నీకొక విషయం చెప్పాలి. నీ చిన్నప్పుడు మన ఇల్లు అగ్ని ప్రమాదంలో దగ్ధమైంది. ఆ ప్రమాదం నుంచి నిన్ను బయటకు తెచ్చే ప్రయత్నంలో నా ముఖం శరీరం కాలిపోయింది. ఇప్పుడు నేను ఎక్కువ రోజులు బ్రతకను. చివరిసారిగా నిన్ను చూడాలని ఉంది అని వ్రాసుంటుంది. ఆ లెటర్ చదివిన గోపి కన్నీళ్లు కారుస్తూ తన తల్లి ప్రేమను, ఆమె చేసిన త్యాగాన్ని గుర్తుకు చేసుకుని ఏడ్చాడు. కానీ అప్పటికే చాలా ఆలస్యమైంది. మనం ఎంత వద్దనుకున్నా మన జీవితాంతం మనకు తోడుగా ఉండేది అమ్మ ప్రేమ మాత్రమే. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.